మూడు బొమ్మలు The Three Dolls. ఒక విదేశీ వ్యాపారి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి వచ్చి మూడు చెక్క బొమ్మలను ఇచ్చి వాటి మధ్య తేడా చెప్పమని అడిగాడు. మొదటి బొమ్మ విలువైనది, రెండవది మధ్యస్థంగా, మూడవది తక్కువ విలువైనది. సభలోని వారెవరూ తేడా చెప్పలేకపోయారు. రామకృష్ణుడు ఒక సన్నని తీగను తీసుకుని మొదటి బొమ్మ చెవిలో పెట్టాడు. అది తీగను అవతలి చెవి నుండి పడేసింది. రెండో బొమ్మలో పెడితే అది నోటి నుండి పడేసింది. మూడో బొమ్మలో పెడితే తీగ లోపలే ఉండిపోయింది. రామకృష్ణుడు వివరించాడు. మొదటి బొమ్మ మంచి మాటలు విని వెంటనే మరచిపోయేవాడు, నిష్ప్రయోజనం. రెండవ బొమ్మ మంచి మాటలు విని అందరికీ చెప్పేవాడు, కొంత విలువైనవాడు. మూడోవ బొమ్మ మంచి మాటలు విని తనలో దాచుకుని ఆచరించేవాడు, గొప్ప విలువైనవాడు. నీతి: మాటలు వినే విధానాన్ని బట్టే మనిషి విలువ తెలుస్తుంది.